మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గమైన కౌడిపల్లి మండలంలో జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేశారు. ప్రజల కోసం వైద్యులు అన్ని రకాలుగా ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు కృషి చేస్తారు. మనం మంచి జీవితాన్ని గడపడానికి వారి సహకారం అపారమైనది. వారు రోగులకు మొగ్గు చూపుతారు, వారికి భరోసా ఇస్తారు, అవసరమైన మందులను అందిస్తారు మరియు రోగి కాలక్రమేణా మెరుగయ్యేలా చూస్తారు. ప్రజల శ్రేయస్సును నిర్ధారించడంలో వారు విలువైన పాత్ర పోషిస్తారు. సమాజానికి వారి నిస్వార్థ సేవను అందిస్తారు. ప్రజలకు వారు చేస్తున్న సేవలకు గుర్తింపుగా ప్రతి సంవత్సరం జాతీయ వైద్యుల దినోత్సవాన్ని జరుపుకుంటారు.
కౌడిపల్లి కేంద్రంలో, ఆరోగ్య కేంద్రంలో మెడికల్ ఆఫీసర్స్ మరియు సూపర్వైజర్స్ మరియు ఏఎన్ఎం ఆధ్వర్యంలో డాక్టర్స్ డే నిర్వహించడం జరిగింది ఘనంగా. సో దీంట్లో మెడికల్ ఆఫీసర్ పన్నాగ, మెడికల్ ఆఫీసర్గా ప్రవీణ్ కుమార్ పాల్గొనడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న మాన్సూన్ సీజన్లో ప్రతి విలేజ్లో క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన మందులన్నీ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో ప్రతి విలేజ్లో కూడా అందరూ ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకొని వేడి నీళ్ళు చల్లార్చిన నీళ్ళు కానీ, వేడి చేసి చల్లార్చిన నీళ్ళు కానీ తీసుకొని ఆరోగ్యంగా ఉండాలని. Thank you. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారి కార్యక్రమంలో ఈ వర్షాకాలంలో మెయిన్గా మనకి ఆరోగ్యమైన సమస్యలు ఎటువంటివి రాకుండా కూడా ప్రతి ఇంటికి కూడా ఆశ ఇరవై హౌసెస్ ప్రతి డే రోజు కూడా సందర్శించి ఏదైనా ఫీవర్ కేసెస్ ఉన్నాయా, ఏదైనా డయేరియా కేసెస్, మోషన్ కేసెస్ ఏమైనా ఉన్నాయా, దాంట్లో ఇంట్లో ఉండే బెడ్ రిడన్ అయ్యే పేషెంట్స్ ఎవరన్నారా, వాళ్ళ వివరాలన్నీ తెలుసుకొని నెక్స్ట్ మంత్లో జరగబోయే బీసీజీ అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్కి సంబంధించిన వాళ్ళ పేర్లన్నీ లిస్ట్ అవుట్ చేసి వాళ్ళకి వ్యాక్సినేషన్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ ఆరోగ్యం సంబంధించినంతవరకు ఏఎన్సీ కేసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ఈ వర్షాకాలంలో ఎక్కువ వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి తగిన చర్యలు తీసుకొని ముందుగానే ఇంటి దగ్గర ఎక్కడ కూడా నీళ్లు ఆగి ఉండకుండా కానీ అండ్ కుప్పలు ఎటువంటి ఉంటే వాటిని పారేసి నీటిని శుద్ధి చేసుకొని చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.